మహిళలు అన్ని రంగాలలో పురోగతి సాధించి ఆర్థికంగా బలోపేతం కావాలని G V M C U C D project director P M Satyaveni పేర్కొన్నారు. శుక్రవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలోని సమావేశ మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Greater Visakhapatnam Municipal Corporation Employees Ministerial Services Welfare Association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవీఎంసీ ప్రాజెక్ట్ డైరెక్టర్ మాట్లాడుతూ, ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జీవీఎంసీ మహిళా అధికారులకు, ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళలు అన్ని రంగాలలో పురోగతి సాధించి మహిళలు అన్ని రంగాలలో పురోగతి సాధించి ఆర్థికంగా బలోపేతం కావాలని అన్నారు. జీవీఎంసీలో మహిళా దినోత్సవం ఏర్పాటు చేసిన Greater Visakhapatnam Municipal Corporation Employees Ministerial Services Welfare Association సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మహిళలు ఎంతో ఆర్థికంగా ఎదిగినా ఇంకా వారికి అన్యాయం జరుగుతుందని తెలిపారు. మహిళలలో చిన్నప్పటి నుంచే మనోధైర్యాన్ని నింపాలన్నారు. ప్రభుత్వం మహిళల అభ్యుదయానికి ఎన్నో కార్యక్రమాలు చేసిందని, ఆదాయము లక్ష రూపాయల కన్నా తక్కువ ఉన్న కుటుంబాలను లక్షకు పైగా ఆదాయం వచ్చే మార్గాన్ని వారికి చూపిస్తుందని తెలిపారు. మహిళలు ఇటు ఉద్యోగంతో పాటు ఇంటిని చక్కదిద్దే పనిని కూడా చేస్తారని, వారి సేవలు వెలకట్టలేనివని అన్నారు. అనంతరం జీవీఎంసీ ఫైనాన్స్ అడ్వైజర్ మల్లికాంబ మాట్లాడుతూ, మహిళలు అన్ని రంగాలలో రాణించాలని, అన్ని రంగాల్లో పురోగతిని సాధిస్తూ ఆర్థికంగా బలపడి మనోధైర్యంతో చిత్తశుద్ధితో విధులు నిర్వహించాలని తెలుపుతూ, అందుకు నేడు భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి ఒక మహిళ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం ఈఎస్ఏ రాష్ట్ర మహిళా కార్యదర్శి శుభలక్ష్మి, విశాఖ ప్రధాన కార్యదర్శి ఈ అప్పలరాజు, GEMS vice president M V Ravi, treasurer V Sanyasirao, why Murthy, వి నారాయణరావులతో పాటు జీవీఎంసీ మహిళా ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.